Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఎయిటీ టూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాసేపు ఇక్కడే కూర్చుందాం అంది అవని. తలాడించి ఆమె పక్కనే కూర్చున్నాడు రిషి. భోజనాలు తమ ఇంట్లోనే అందరికీ అని చెప్పి వెళ్ళిపోయారు రాధారాణి వాళ్ళు. ఇక మేము వెళ్ళిపోతాం అని మాధవ తొందర చేస్తుంటే, నీ మీద ఒక కంప్లైంట్ వచ్చింది బ్రదర్, కూర్చో అవని గంభీరంగా చెప్పింది. మళ్ళీ ఏం చేసి ఉంటాను అంటూ చతికిల పడ్డాడు రిషి పక్కనే మాధవ్. సత్యని వాళ్ళ ఇంటికి వెళ్ళనివ్వట్లేదంటే ఏంటి? అవని సీరియస్గా చూసింది మాధవ్ని. మాధవ్ సత్య వైపు చూశాడు. సత్య తలదించుకుంది. పంపించలేదని మాత్రం చెప్పింది, ఎందుకో నీకు చెప్పలేదా అని అడిగాడు మాధవ్. లేదు అన్నట్టు తడాయించింది అవని. వాళ్ళు మూర్ఖులు అవని. ఆ మాటకి మాధవ్ వైపు సత్య గుర్రుగా చూసింది. సత్య నాతో అలా ఏం చెప్పలేదు, ఏదో మాటల మధ్య దిగులు పడుతుంటే నిన్ను అడుగుతున్నాను, నువ్వే మొత్తం చెప్పేశావు. అవని భుజాలు కదిలించింది. జరిగిందంటే నీకు తెలిస్తే ఆ ఇంటి ముఖం కూడా చూడొద్దు అంటావు నువ్వు అవని అని అన్నాడు మాధవ్. నీతో మాట్లాడాలి కానీ అలా పదా అవని అంది. వాళ్ళ ముందు తను ఏమైనా మాట్లాడితే మాధవ్ హట్ అవుతారేమోనని అవని భయం. మాధవ్ లాంటి స్నేహితుడు తన వల్ల రిషికి దూరం కాకూడదు. సత్య లాంటి స్నేహితురాలు బాధపడితే తను చూడలేదు. అక్కర్లేదవని, ఇక్కడ పరాయి వాళ్ళు ఎవరూ లేరు. నువ్వేమైనా మాట్లాడితే మా కోసమే కదా చెప్తావు, చెప్పు చిన్నగా నవ్వాడు మాధవ్. రిషి వైపు చూసింది అవని. అతనేం పట్టినట్టే కూర్చున్నాడు. పైపెచ్చు మొబైల్ చూసుకుంటుంటే అవనికి ఒళ్ళు మండిపోయింది. అదే బ్రదర్ సత్య అంటుంటే, అది పెద్ద విషయం కాదు సిస్టర్, మొన్న వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటే చేయడానికి వెళ్ళాను. నేనైతే లోపలికి వెళ్ళలేదు, కానీ తను గుమ్మం దగ్గరికి వెళ్ళగానే తనని అవమానించేలా మాట్లాడారు. అవి వినిపించాయి నాకు. అందుకే తను అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అన్నాడు మాధవ్ నిర్లిప్తంగా. మాధవ్ మాటలకి అవని విస్తుబోయింది. సత్య మౌనంగా తలదించుకుంది. సత్య అవని సత్య చేయి పట్టుకుంది. మా అన్నయ్య వదిన అంతే అవని, అలాగే ఉంటారు. మా వదిన నోరు వేసుకుని పడిపోతుంది. అవన్నీ నాకు అలవాటే సత్య తలదించుకుని చెప్పింది. మరి మీ అమ్మా నాన్న లేరా అక్కడ అని అడిగింది అవని.
వాళ్ళ మాటలు చెల్లదక్కడ. కాసేపు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అవనికి సత్య మాటలు వింటున్న కొద్దీ. మాధవన్నయ్య, అవని గొంతులో సీరియస్నెస్ ఉంది. మాధవ్ అవని వైపు చూశాడు. మీ పెళ్లి జరిగి దాదాపు ఆరు నెలలవుతుంది అంతే కదా? అవని అడగ్గా అవును అన్నట్టు తలాడించాడు. ఈ ఆరు నెలల్లో ఏం మారి ఉంటుంది? నాకు తెలిసి ఏం మారలేదు. కాకపోతే సత్య ఆ ఇంటి నుంచి బయటికి వచ్చి ఉంటుంది. అది తనకి పుట్టిల్లు. అయినా తను తన తల్లిదండ్రుల కోసం వెళ్ళి ఉంటుంది. తన వదిన మనస్తత్వమే అంత అంటోంది కదా. నువ్వు ఇక వెళ్ళొద్దు అంటే తను ఏం చేస్తుంది? తన అమ్మా నాన్న కోసం తన మాటలు పడుతోంది. తప్పేముంది అంది అవని. అవని, పెళ్ళికి ముందు వేరే, ఇప్పుడు వేరు. తనకి గతి లేనట్టు మాట్లాడుతుంటే నాకు కోపం రాదా? నా మీద గయ్యి గయ్యమని అరుస్తుంది. కానీ వాళ్ళు ఏమన్నా అంటే నోరు విప్పదు. మాధవ్ మాటల్లో అసహనం. సత్య అప్పటికే ఏడుస్తోంది శబ్దం రాకుండా. అది కాదన్నయ్య, తన వదిన బయట ఆవిడ. ఆవిడ మాటలు ఎందుకు పట్టించుకోవాలి? అయినా సత్య వెళ్ళేది తన తల్లిదండ్రుల కోసం. ఎన్ని సంవత్సరాలుగా తల్లిదండ్రులతో ఉంది తను. చెప్తుంది కదా వాళ్ళ వదిన అంతే అని. ఆ కోపంతో ఈ వయసులో తన తల్లిదండ్రులకు దూరం అవుతుందా? వాళ్ళకక్కడ విలువ లేదు అని తనే చెబుతుంది. అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో అనే ఆలోచన సత్యకైతే ఉంటుంది కదా. తను వెళ్ళి ఏదైనా హెల్ప్ చేయాలని ఆలోచన ఉండదా ఏంటి? అవని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆమె మాటలు కన్విన్సింగ్గా ఉండడంతో ఎవరూ ఏం మాట్లాడలేదు. నీకు తెలియదు, తల్లిదండ్రులు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియదు. నువ్వు ఊహించలేవు కూడా. సత్యకి ఆ పరిస్థితి రానివ్వకు. నువ్వు కూడా అలా కోపగించుకుంటే పాపం తనేం చేస్తుంది, ఎవరితో చెప్పుకుంటుంది అని క్షణకాలం ఆగి, అర్థం చేసుకోవడం అంటే అన్నీ తెచ్చి ఇవ్వడం కాదు, మనసులో ఉన్నది చెప్పుకునే స్వేచ్ఛనివ్వడం అంది అవని. గడ్డం కింద చేతులు పెట్టుకుని అవని వైపే చూస్తున్నాడు రిషి. మాధవ్కి గిల్టీగా అనిపించింది సత్య మీద అరిచినందుకు. సత్య అసలు తల ఎత్తనే లేదు. అయినా దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. ఏదో ఒకరోజు సత్యకి అనిపిస్తుందేమో. నువ్వన్నట్టుగా ఆ రోజు తనే తెలుసుకుంటుంది అని అంది అవని. నాది కోపం కాదు అవని, ఆ మాటలు వింటుంటే నాకు అదోలా అనిపించింది అని అన్నాడు మాధవ్. మీ అమ్మా నాన్న సత్యని వంద మాటలంటారు, ఏం చేస్తావు? వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటావుగా. నీకు ఒక న్యాయం, సత్యకి ఒక న్యాయమా? మీకు అప్పుడప్పుడు అహంకారం వచ్చేసింది కదా. ఎంతైనా వైఫ్ మీరు చెప్పినట్లు వినాలి అంది అవని కోపంగా. సారీ అన్నాడు మాధవ్. నాకు కాదు, మీ ఆవిడికి చెప్పు సారీ. ఎలాగో లీవ్ని ప్రసన్నం చేసుకో సత్యని అని చిన్నగా నవ్వింది అవని.
మాధవ్ సత్యవైపు చూశాడు. ఇంకా ఆమె పొజిషన్ మారలేదు. తననే చూస్తున్న పతిని చూసి ఆసరా కోసం చేయి చాపింది. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ఆమెను పైకి లేవదీశాడు రిషి. అలాగే కూర్చోవడంతో పట్టేసినట్టు అనిపించి అటు ఇటు నడవసాగింది అవని. సరే మేం వెళ్ళిపోతాం రిషి అని అన్నాడు మాధవ్. ఎక్కడికి వెళ్ళేది? అత్తయ్య చెప్పిన మాటలు గుర్తులేదా? భోజనానికి రావాలి అని అవని గట్టిగా చెప్పింది. అవని తర్వాత వస్తామన్నాడు మాధవ్. కుదరదు పదండి అంటూ అలాగే రిషి చేతిని పట్టుకుని ఆమె కూడా బయటికి నడిచింది అతనితో పాటుగా. ఆ రోజు తన వాళ్ళందరితో అవనికి రోజంతా సంతోషంగా గడిచిపోయింది. సత్య ఆమె పక్కన చేరి మెల్లిగా పిలుస్తున్నాడు మాధవ్. ఆమె మాట్లాడలేదు. సత్య సారీ అన్నాడు. నేను గయ్యాలి దాన్ని, నాతో మాట్లాడుకో అంది లోగొంతుతో. ఓఫ్ మాధవ్ నిట్టూర్చాడు. మరి నాకు కోపం రాదా చెప్పు. ఆమె భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. ఇంకా ఆమె ఏడుస్తూనే ఉంది. సత్య ప్లీజ్ ఏడవకు, ఆమె కన్నీళ్లు తుడిచాడు. నేను ఇప్పటి నుంచి నీతో ఏమీ మాట్లాడను, ఎక్కడికి వెళ్ళను కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది సత్య. అబ్బా నిన్నేమైనా అంటే నాకే కదా బాధ, అది నీకు అర్థం కాదు. మాధవ్కి తల ప్రాణం తోకకొచ్చేలా ఉంది ఈ విషయం మీద. మా వదిన అంతే నీకు చెప్పలేదు? ఆమె వేలు చూపిస్తూ తిరిగి ప్రశ్నించింది. ఏమో నాకు ఆ మాటలు వింటుంటే చిరాగ్గా అనిపించింది అన్నాడు మాధవ్ విసుక్కుంటూ. నాకు వాళ్ళు స్వేచ్ఛనివ్వలేదు సరే, కానీ బాగానే చూసుకున్నారు అని సత్య అంది. అంటే నేను చూసుకోవట్లేదా? ఇలా నా మీద అరవలేదు. ఇప్పుడే కదా మీ వదిన అరుస్తుంది అన్నావు అన్నాడు మాధవ్. ఎప్పుడూ అరవదు, అప్పుడప్పుడు. అన్నయ్య ఏమైనా ఇవ్వనప్పుడు, అన్నయ్యతో గొడవ పడ్డప్పుడు. ఆ రోజు కూడా అన్నయ్యకి వదినకి కూడా గొడవ జరిగింది అని అంది సత్య. సరే వాళ్ళ గోల మనకెందుకు, నువ్వేడవకు అన్నాడు మాధవ్. వాళ్ళంటే వాళ్ళేమి పరాయి వాళ్ళు కాదు అంది సత్య. బాబోయ్ సరే ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు అని అడిగాడు మాధవ్. నువ్వేం చేయక్కర్లేదులే, నువ్వు నా హస్బెండ్, నువ్వు చెప్పినట్టు నేను వినాలి అంతే కదా అంది సత్య. అవని ఇన్ఫ్లుయెన్స్ బాగానే ఉంది నీ మీద అన్నాడు మాధవ్. ఆ మాటకి సత్య గుర్రగా చూసింది. అదే అదే తెలివి తెలివిగా మాట్లాడడం అన్నాడు భయంగా. సత్య ముఖం తిప్పుకుంది. మీ ఇంటికి వెళ్ళు, నేనేం కాదన్నా అన్నాడు మాధవ్. అక్కర్లేదు, నేను వెళ్ళను, నీకు ఇష్టం లేదు, నేను చెయ్యను. పెళ్లి చేసుకున్న తర్వాత నీ మాటే వినాలి. సత్య చంపకే బాబు. ఛీ ఏం మాటలవి కొట్టేలా చూసింది సత్య అతని వైపు. లేకపోతే మాటలతో చంపుతున్నా నన్ను అన్నాడు మాధవ్.
అయినా నీకు నేనంటే ప్రేమ లేదులే సత్య ఏడుపు గొంతుతో అంది. ఆమెను దగ్గరకు తీసుకుని, అది కాదు సత్య, నిన్నెవరైనా ఏమైనా అంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు. నా కోపం నీ మీద కాదు, ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు మాధవ్. సర్లే, ఇప్పుడు ఎన్నైనా చెబుతావు అన్నది సత్య. నేను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు అన్నాడు మాధవ్. సరే, మరి నా మీద కోపం పోయిందా అని అడిగాడు ఆతృతగా మాధవ్. కొంచెం పోయింది, ఇంకా ఉంది. నువ్వు నాతో రెండు రోజులు సరిగ్గా మాట్లాడలేదు సత్య కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. నేను ఎక్కడ మాట్లాడలేదు, నువ్వే కదా నాతో సరిగ్గా మాట్లాడలేదు ఆమె మాటలకి అదిరిపడుతూ అన్నాడు మాధవ్. నాకు అన్నీ గుర్తున్నాయంది సత్య. మాధవ్ ఆ సమయాన్ని ఎలా దాటవేయాలో అర్థం కాక బెక్కమొహం వేసుకున్నాడు సత్య దెబ్బకి. నన్ను గయ్యాలి అన్నావు, నీ మీద మాత్రమే అరుస్తాను అన్నావు, అది అసలు మర్చిపోను. సత్య దుప్పటి ముసుగేసుకుని కళ్ళు మూసుకుంది. నా కష్టాలు పక్కింటి పరమేశానికి కూడా రాకూడదు దేవుడా మాధవ్ మాటలకి సత్య చిన్నగా నవ్వుకుంది. పతి సాంగత్యంలో రోజులు దొర్లుతున్నాయి అవనికి. సీమంతానికి ఇంట్లో హడావుడి మొదలైంది. బాల్కనీలో ఫోను మాట్లాడుతున్నాడు రిషి. నెమ్మదిగా వెనక నుంచి హత్తుకుంది. ఆమె బేబీ బంప్ ఇద్దరి మధ్య అడ్డుగా నిలిచింది. ఆమె చిన్నగా నవ్వుకుంది అది చూసి. అతన్ని వీడుతుంటే ఆమె చేతులు పట్టుకున్నాడు. కాల్ కట్ చేసి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి సున్నితంగా దగ్గరికి లాక్కున్నాడు. ఇక్కడ చలిగా ఉంది, నేను లోపలే ఉండమని చెప్పాను కదా అన్నాడు రిషి. ఇటు చూడు అంటూ ఆమె వదిలి తగిలించుకున్న స్వెటర్ మఫ్లర్ చూపిస్తూ అంది. నిన్ను చూసుకో, కనీసం చొక్కా లేని అతని ఛాతీ మీద వేళ్లతో పొడుస్తూ అంది అవని. జలుబు చేస్తుంది ఆమె మఫ్లర్ సరిగ్గా లాగుతూ అన్నాడు రిషి. నీకు చేదా ఏంటి, రా లోపలికి. రాత్రింబవళ్ళు చొక్కా తీసేసి తిరుగుతుంటావు, నేను తప్ప ఇప్పుడు చూసేవాళ్ళు కూడా ఎవరూ లేరు నిన్ను. ఆ మాటకి ఆమె తల మీద ఒక్కటిచ్చాడు రిషి. అతను కొట్టిన చోటే చేత్తో దిద్దుకుంటూ ముఖం ముడుచుకుని చూసింది అవని. ఇడియట్ పద కసురుతూనే లోపలికి తీసుకొచ్చాడు అతను. ఏంటో ఈ మనుషులు, మంచి చెప్తే చెవికెక్కదు. బెడ్కి మధ్యలో కూర్చొని అతన్నే చూస్తూ అంది అవని. టైం చూసావా, నోరు మూసుకొని పడుకో అన్నాడు రిషి సీరియస్గా. మరి నువ్వు? కొంచెం పనుంది. ఇప్పుడా టైం చూసావా, నోరు మూసుకొని పడుకో. ఆ మాట అనేసి రిషిని చూడగానే అతని కళ్ళు చిన్నవి చేశాడు. దుప్పటి ముసుగేసుకుంది. ఆమె లోపల నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ నవ్వుకుంది. అప్రయత్నంగా అతను నవ్వేశాడు. అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతో దుప్పటి తీసి తొంగి చూసింది అవని. ఏవో ఫైల్స్ సర్దుకుంటున్నాడు. మరో పది నిమిషాలకు ఆమె దగ్గరికి నడుస్తూ ఇక పడుకోవా అని అడిగాడు.
పెదవులు బిగించి కనుబొమ్మలు ముడిచి అలాగే చూస్తోంది అవని. ఒక కాలు మడిచి మరో కాలుని కిందకి వేసి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు రిషి. ఆమె పాదాలు నెమ్మదిగా నొక్కుతున్నాడు అతను. ఏమి? మాడిపోయిన ఆమె ముఖం చూస్తూ అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. ఆమె బొజ్జ మీద ముద్దు పెట్టుకున్నాడు. లేచి వెనక్కి సర్దుకోబోతున్న అతని మెడ చుట్టూ చేతులు వేసింది అవని. నా హెల్త్ బాగానే ఉంది. ఆమె బెంగగా అడుగుతుంటే ఆమె చెంప మీద చేయి వేసి, చాలా హెల్తీగా ఉన్నావు ఆమె బుగ్గలు లాగాడు మెత్తగా. మరి నువ్వు నాతో సరిగ్గా ఉండట్లేదు ఎందుకు? ఏదైనా టెన్షన్లో ఉన్నావా అని అడిగింది. ఇలాంటి దిక్కుమాల థాట్స్ ఎలా వస్తాయి నీకు? అతను ముఖం చిట్లించి చూశాడు. ఓయ్! ఆ ఏంటి? ఒకటికి రెండు ఊహించుకుంటా సీరియస్గా చూశాడు అవనిని. అతని చుట్టూ ఉన్న చేతులు తీసేసింది అవని. మరి వారం రోజులైపోయింది నాతో సరిగ్గా మాట్లాడి అవని జీరపోయిన గొంతుతో అంది. ఆమె కళ్ళల్లోకి చూసి, అదేం లేదు, కొంచెం వర్క్ ఎక్కువైంది అన్నాడు. అంతేనా అని అడిగింది. అంతే అన్నాడు ఆమె చెంప మీద చేయి వేసి. నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగింది అవని. అతను చిన్నగా నవ్వాడు. ఎందుకు ఆ నవ్వు అని అడిగింది మూత బిగించి ఆమె. కష్టపడనివ్వు నన్ను అన్నాడు. ఎందుకట? ఊరికే ఉన్నాను కదా నేను, ఇంట్లో పిచ్చ బోరింగ్గా ఉంది అని ఆమె అంటుంటే, ఇప్పుడు పని పూర్తయితే రేపటి నుంచి ఇంట్లో ఉండేది అన్నాడు రిషి. నిజమా? ఆమె కళ్ళు మెరిశాయి. ఉదయం నుంచి పడుకునే వరకు అతనితో ఉంటూ, అతనితోనే ఆఫీస్కి వెళ్తూ, అతనితోనే గడిపిన ఆమెకి గంటలు గంటలుగా అతనికి దూరంగా ఉండడం ఆమెకి చాలా వెలితిగా ఉంటోంది. పెదవి విరిచి భుజాలు కదిలించాడు. ఆమె అంతలోనే ముఖం ముడిచేసి, దీని వెనుక ఆంతర్యం ఏమై ఉంటుంది? బుగ్గ మీద వేలుతో తట్టుకుంటూ అడిగింది అవని. ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది. ముందుకు వంగి ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు అతను. ఇవి అంటే అని అడిగింది అతని తల వెనక చేవేసి. లేని దాన్ని ఊహించుకోవడం. ఆమె మెడవంపులో తాకిన అతని మీసపు గుచ్చులకి ఆమె కళ్ళు మూసేసింది. నేనా? ఎప్పుడు? ఆమె స్వరం చిన్నగా వచ్చింది. కాదు నేను అన్నాడు వెటకారం గుప్పిస్తూ. ఆమె నవ్వింది. అడ్డుగా ఉన్న ఆమె స్వెటర్ తీసేసి పడేశాడు అతను. చలిగా ఉంది అంది అవని. హస్బెండ్ని పక్కన పెట్టుకుని చలిగా ఉంది అనేదాన్ని నిన్నే చూస్తున్నాను అన్నాడు రిషి. అమ్మో, మాటలు బాగానే వచ్చు తమరికి అంటూనే వెనక్కి వాలిపోయింది. నీతో ఉండి ఉండి నేర్చుకున్నాను అన్నాడు ఆమె హృదయం మీదకి చేరిపోతూ. వావ్, నా వల్లనే చాలా నేర్చుకున్నావన్నమాట అంది. ఆవ్ అరిచింది అతని మునుపంటి దాటికి. ఇంకా నేర్చుకోవాలి. ఏంటో అది? అతని తల పైకి లాక్కుంటూ అడిగింది అవని. అది సీక్రెట్ అతను చెప్తుండగా ఆమె ఏదో చెప్పబోతుంటే ఆ మాట అతని పెదవుల కింద కనుమరుగైపోయింది.
ఆమె కనురెప్పలు రెపరెపలాడాయి. ఆమె కనులు మూసుకుపోయాయి. భారంగా ఊపిరి పీల్చుకుంది. తన నుంచి అతని స్పర్శ దూరమవుతుంటే కళ్ళు తెరిచింది అవని. ప్రశ్నార్థకంగా ఉన్నాయి ఆమె చూపులు. ఆమె పక్కన చేరి సీలింగ్ వైపు చూస్తూ నాకు ఒక బ్యాడ్ డ్రీమ్ వచ్చింది అన్నాడు. ఏంటది? అతని వైపు తిరిగింది అవని. కేర్ఫుల్. ఆమె పొట్ట దగ్గర దిండు పట్టేశాడు. దాన్ని తీసి అతనికి దగ్గరగా జరిగింది అవని. ఏడియట్, మరి నువ్వే హక్ చేసుకో, మిస్ అయిపోయా అంది మూతి ముడిచి. ఎయిట్ అవర్స్ నేను లేను అంతే, చిరునవ్వుతో చూశాడు ఆమె వంక. నన్ను కదిలించి తిట్టించుకోవద్దు, ఏదో చెప్తున్నావు ముందు చెప్పు అన్నాడు రిషి. మోచేతి మీద బ్యాలెన్స్ చేసుకుని ఆమె వైపుకు తిరిగి ఆమె బుగ్గలు వత్తి పట్టుకున్నాడు అతను. చేప మూతిలా మారిన ఆమె పెదవులని మరోసారి తన పెదవులతో స్పృశించాడు. ఆ హఠాత్ పరిణామానికి ఆమె కనురెప్పలు నిశ్చలంగా మారిపోయాయి కొన్ని క్షణాల పాటు. ముట్టి ముట్టక చంపకు అని గట్టిగా చెప్పాలంచినా చెప్పాలనిపించినా ఆమె చెప్పలేదు. కళ్ళు మూసేసుకుని అలాగే ఉండిపోయింది. బ్యాడ్ డ్రీమ్ అన్నానుగా, చెప్పను అన్నాడు అతను. చెప్పేది చెప్తే అది జరగదు, బ్యాడ్ డ్రీమ్స్ చెప్పాలట అతని వైపు చూడకుండానే చెప్పింది. నో. సరే చెప్పుకో, నాకు డౌట్. ఏంటి? ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. అయినా ఆమె కళ్ళు తెరవలేదు. ఆమె కనురెప్పల మీద అతని ముద్దులు మెత్తగా చేరాయి. అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది అవని. ఆమె చెంప మీద అతని ముక్కు రాసుకుంటూ వెళ్తుంది. ఆమె కంఠం మీద అతని పెదవులు తిష్టవేశాయి. తన తల వెనక్కి వాల్చి భారంగా ఊపిరి పీల్చుకుంటోంది. అతను మళ్ళీ తనకి దూరంగా వెళ్తున్నట్టు అర్థమవుతున్నా అతని ఊపిరి స్పర్శ చెబుతుంటే రెండు చేతులు మాత్రమే చుట్టూ చేర్చింది, ఎటూ వెళ్ళనివ్వకుండా అతన్ని. నెమ్మదిగా కళ్ళెత్తి చూడగా అతని కళ్ళు నవ్వుతున్నాయి. మాట్లాడనివ్వవా? లోగొంతుకతో అడిగింది అవని. నోటికి ప్లాస్టర్ వేశానా? మరలా ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు అతను. అంతకంటే ఎక్కువే చేస్తున్నావు ఆమె గొనిగింది. అతనికి వినిపించి చిన్నగా నవ్వాడు. ఆమె టీషర్ట్ జరిపి ముందుకు వంగి ఆమె బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఫిఫ్త్ మంత్ ఎండింగ్, తేడా ఏమీ కనిపించడం లేదు అన్నాడు అతను. హెల్తీగా ఉన్నా అని నువ్వే అన్నా? అతని మునివేళ్ళు ఆమె శరీరం మీద కదులుతుంటే పరవశంగా కళ్ళు మూసుకుంది అవని. ఉన్నావు, సోనాలి డ్యూటీలో రీజాయిన్ అవుతుంది, తీసుకెళ్ళాలి నిన్ను అని అన్నాడు. సరే, నా గురించి కొంచెం పట్టించుకో అతని జుట్టులోకి వేలు పోనిచ్చి నిమురుతూ అంది. అతను లేచి లైట్ ఆఫ్ చేశాడు. ఇద్దరి మధ్య అంగుళం దూరం కూడా ఆమెకు నచ్చలేదు. అతనికి అసలే నచ్చలేదు. ఎందుకు లేస్తున్నావు అని అడిగాడు ఆమె చేతిని పట్టి.
లేచి కాస్త అతని వైపుగా వంగింది. ఆమె ఒక చెయ్యి తన పొట్ట మీద ఉంటే అతని చెయ్యి కూడా ఆమె పొట్ట మీద చేరింది. మరోసారి ఇరు జతల పెదవులు దగ్గరయ్యాయి. అతని చేయి తప్పిదం వల్ల ఆమె కురులు అతని ముఖం మీద పరుచుకున్నాయి. ఆ మధురమైన ముద్దు, దానితో పాటు ఆమె కురుల పరిమళాలు అతనిలో ప్రేమావేశాలను తట్టిలేపాయి. కథ కొనసాగుతుంది. ఈ సిరీస్ రాస్తున్నా, ఇలా రికార్డింగ్ చేస్తున్నా భలే హాయిగా ఉంటుంది నాకు. నాకు చాలా ఇష్టమైన సిరీస్ అన్నమాట ఇది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, subscribe చేసుకోండి. Thank you.